హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా. ఈరోజు చక్క టమాటాలు పచ్చిమిరకాయలు కలిపి చక్క మిక్సీ పట్టేసుకున్న చట్నీ మగ్గబెట్టని చెప్పి ఆలోచనతో టమాటాలు మంచి మంచి టమాటాలు కేజీ టమాటాలు తీసుకొచ్చాను. డ్రైవర్లు ఉన్నారు కదండి, చట్నీ బాగుంటుందన్న ఆలోచనతో ఇది చట్నీ ప్రిపేర్ చేస్తానండి. ఇదిగోండి చట్నీకి కావాల్సిన టమాటాలు చక్కగా దగ్గర దగ్గర పదిహేను కాయ పదమూడు కాయలు తీసుకున్నానండి. వీటికి సరిపడా పచ్చిమిరపకాయలండి. ఇవ్వండి తెల్ల సన్నారకాయలు తెప్పించాను. చక్కగా నేను శుభ్రంగా కడిగేసుకొని మనం ముక్కలు కోసేసుకుని టమాటా ముక్కలు మగ్గబెట్టేసేద్దామండి. ఇవి కూడా చట్నీకి సరిపడా పచ్చిమిరపకాయలు చక్కగా శుభ్రంగా కడిగేసుకొని చక్కగా వడేసానండి నీళ్ళు వడిపోయేటట్టు. ఎందుకంటే నీళ్ళు ఉన్నాయి అనుకోండి కొంచెం అది చట్నీ రేపు పొద్దుకున్న బాగుంటుందండి. అందుకని రెండు పూటలు ఉండాలంటే మనం తడి తగలకుండా చట్నీ చేసుకోవాలండి. ఇదిగోండి కొద్దిగా ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయ ముక్కలు పొయ్యి మీద వేసేస్తానండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చింతపండు ఈ విధంగా మగ్గినాయండి. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గబెట్టేసుకున్నామండి. ఇదిగోండి టమాటా ముక్కలు ఈ విధంగా చక్కగా మగ్గిపోయినాయండి. ఇదిగోండి చక్కగా పచ్చిమిరకాయలు చింతపండు మంచిగా మగ్గిపోయిందండి. చక్కగా ఇందులో చక్కగా గర్లు పెద్దాం ఫస్ట్. సరిపడ సరిపోకపోతే కొంచెం తర్వాత కలుపుకుందామండి. కొంచెం పసుపు. ఇదిగోండి చక్కగా మగ్గిపోయిన ప మిరపపండు ముక్కలు చక్కగా వాటర్ లేకుండా మగ్గబెట్టేసుకున్నాను. ఇది ఇప్పుడు మిక్సీ రెండు జార్ రెండు తిప్పులు తిప్పేద్దామండి దీన్ని. ఇది కొంచెం చక్కగా తాలింపు కాసి ఎండుమిరపకాయ ముక్కలను కరివేపాకు వెల్లిపాయలండి. నూనె పెట్టేసా కదండి, చక్క నూనె కాగిపోయిందండి. వెల్లిపాయలు వేస్తా ఫస్ట్గా. చట్నీలో వేయలేదండి కదా, దీంట్లో వేస్తుంటే వేయలేదండి. ముందు కరివేపాకు వేస్తానండి. మిరపకాయలు అయితే మాడిపోతానండి, అందుకని ముందు కరివేపాకు వేస్తాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా వేగితే మనకు కమ్మట వాసన వస్తుంది చట్నీ. చూసారా చక్కగా వేగింది. ఇప్పుడు చట్నీ అందులో పోసేసుకుందాం. చక్కగా ఇదిగోండి నోరూరించే గుమగుమలాడే చక్కటి పండు పండు టమాటాలతో పచ్చిమిర్చి మరిన్ని వేసి చట్నీ ఈ విధంగా నేను చేసుకున్నానండి. నేను చేసుకునే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.